Hello everyone, welcome to our channel Varunika Rushith. మేము వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ నార్మల్గా పూజ చేసేదాన్ని, ఐడల్ ఎప్పుడు పెట్టలేదు. ఫస్ట్ టైం మా కమ్యూనిటీలో ఫ్రెండ్స్ అందరం కలిసి ఐడల్ పెట్టుకుందామని డిసైడ్ అయ్యాము. ఫ్రెండ్స్ అందరూ మా ఇంట్లోనే పెట్టాలని డిసైడ్ చేశారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ టైం ఐడల్ పెట్టుకుంటున్నందుకు. ఇక్కడ వినాయకుడిని అన్బాక్సింగ్ చేయడానికి అందరికీ బొట్టు పెడుతున్నారు.
जय ganesh महाराज की जय। जय ganesh महाराज की जय। जय ganesh महाराज की जय।
ఈ కవర్ కూడా కొంచెం
ఐడల్ అయితే చాలా బాగుంది. ఎకో ఫ్రెండ్లీ తీసుకున్నాము. ఇండియన్ స్టోర్లో తీసుకున్నాము ఐడల్ని. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా కమ్యూనిటీలో ఒక ఫ్రెండ్ చేశారు. ఇక్కడ ఫస్ట్ డే ఎవరికి నచ్చిన ప్రసాదాలు వాళ్ళు తీసుకొని వచ్చి ఫస్ట్ డే పూజ చేశాము. డే 1 పూజ స్టార్ట్ అయింది. డే 1 3 ఫ్యామిలీస్ పూజ చేశారు. పూజ చాలా బాగా అయింది.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే యస్య ద్విరదే భక్తాయ పారిష్యాదః పరశంతం విఘ్నం విఘ్నవంతం నగం విశ్వక్షేణం తమాశ్రయ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీవదితేంద్రియుగం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణాయ యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతిర్మాని తిర్మతిర్మామ అనశ్యంతి యత్మోనాం యాజాహి పర్యుపావతే ఏతేషాం నిద్యామి యుక్తానాం యోగక్షేమం విరూపార్థన అవశ్యశో నా భవంతు.
శాంతి పుష్టి తుష్టి శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్యాభి సమృద్ధిరస్తు శివార్పణమస్తు సమర్పయామి. నారికేళ ఫలోద్భూత ఎక్స్ట్రా కొబ్బరికాయ రెండు దాకా ఎక్స్ట్రా ఉందా? ఒకటి కొడితే ఒకటి తీసుకొచ్చింది, ఒకటి కొట్టి కొన్ని నీళ్ళు పెట్టి నీళ్ళు
ఇక్కడ ఉంది ఎక్స్ట్రా
కొట్టి నీళ్ళు పెట్టి ఒక గ్లాస్.
కొబ్బరికాయలు ఉన్నాయి ఇక్కడ ఎక్స్ట్రా.
అవి మీరు తర్వాత కొట్టుకున్నా కొట్టచ్చు, ఇప్పుడు ఒకటి ఎక్స్ట్రా ఉంటే ఒకటి కొట్టచ్చు. స్వర్ణాంచల ఓం అభివస్త్రా సువర్ణాస స్వాసర్వీసుర భూపూహ పాపః అవిచంద్రమాస్తవానో హిరణ్యార. పద్మాం శంకాలివ పుష్పైచ్ఛామముక్తా చిత్రాం పుష్పమాలాం ప్రయచ్ఛామి గురణ పురుషోత్తమ. ఓం తద్విషోర్ణ పరమం పదం సదా పశ్యంతి వసూరయ దేవీం చక్షురారతం తద్విశ్రాన్నో విషంజో జాగృతి వహాసస్య విందతే విశ్వద్వారదం పదం. శ్రీవరసిద్ధి వినాయకాయ నమః. పుష్పమాలాం సమర్పయామి.
నాయక వినాయక జ్ఞాన సిద్ధిదాయక, నాయక వినాయక జ్ఞాన సిద్ధిదాయక, సకల విఘ్ననాశక సకల లోకరక్షక, సకల విఘ్ననాశక సకల లోకరక్షక, నాయక వినాయక జ్ఞాన సిద్ధిదాయక, నాయక వినాయక జ్ఞాన సిద్ధిదాయక, సిద్ధి బుద్ధి
సమప్రభ విఘ్నం కుర్వదేవ సర్వ.
ఆల్మోస్ట్ పూజ అయిపోయింది. రిమైనింగ్ శమంతకమణి కథ ఉంది. పిల్లలు కూడా చాలా బాగా పాటలు పాడారు.
చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్యా సహగమనం చేస్తూ చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ దీంతో కుమారస్వామి తమ నెమలి వాహనంపై రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కూడా కదలలేదు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్రం ప్రభావం వల్ల ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కన్నా ముందే గణేశుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించి చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికి ఆధిపత్యం సమర్పయామి. ఓం భూర్భువస్వః. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో మూడు సార్లు. భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓం సత్యంతరేమ అమృతమస్తు అమృతోపస్తరామసి. ఓం ప్రాణాయ. ఆ రోజు రాత్రి ఎవరు చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడి పాలంటే చాలా ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుని ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకు ఎలాంటి అపనింద వస్తుందో అని చింతిస్తారు. కొన్ని రోజులు గడిచాయి. సత్రజిత్తుడు సూర్యుడి వరంతో